హలో అండి, welcome back to my channel. నా వీడియోని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. విషయం ఏంటంటే, చాలా రోజుల నుంచి నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మోకాళ్ళ నొప్పులకి సెర్చ్ చేస్తూ ఉంటే ఎక్కువగా నల్లేరు పచ్చడి తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి మ్యాక్సిమం అని ఎక్కువగా వస్తుందన్నమాట. నల్లేరు చెట్టు మా ఇంట్లోనే ఉందండి, ఒక కుండీలో వేసి పెంచుకుంటున్నాము. అది ముట్టుకుంటే చేతులు దురద పెడతాయి అని తెలుసు, కానీ వాటిని తినడం వల్ల మోకాళ్ళ నొప్పులు అవన్నీ క్లియర్ అవుతాయని నాకు తెలీదు. సరే ఒకసారి ట్రై చేసి చూద్దాము, ఒకసారికి తగ్గిపోవు కదా, ఒకసారి తింటే ఎలా టేస్ట్ బాగుంటుందో అనేసి ట్రై చేసి బాగుంటే కంటిన్యూ చేద్దాము, వీక్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయినా తిందాము అనుకున్నాను. సరే అని ఎందుకో డౌట్గానే కొంచెమే అంటే కొంచెం నల్లేరే తీసుకున్నానండి. తీసుకొని దాని సైడ్స్ అంతా నార తీసేసాను. నార తీసినా కానీ దానికి ఎక్కువ నార ఉందండి, పీచు. ఇంకా పల్లి ఆయిల్ పోసుకున్నాను, పల్లీలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసి తర్వాత మనం నల్లేరు ఉంది కదా, పీల్ చేసుకున్న నల్లేరు కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో కడిగానండి. ఉప్పు నీళ్ళల్లో కూడా నానబెట్టాను, బాగా వాష్ చేశాను. తర్వాతే కొంచెం నల్లేరు అనేది మా వేసుకొని ఫ్రై చేశాను. బాగానే ఫ్రై చేశాను, ఫుల్గా ఫ్రై అయిపోయింది అనమాట. గ్రీన్ కూడా లేదు, కానీ పీచు చాలా వచ్చింది. నాకు ఫ్రై చేసేటప్పుడు ఒక డౌట్ వచ్చిందండి. ఏంటంటే అది మనం ఆయిల్ రాసుకొని కట్ చేసినా కానీ చేతులు భలే దురద పెట్టేసాయి నాకైతే. మరి తింటే గొంతులో దురద పెట్టదా అని ఒక డౌట్ వచ్చిందండి. అన్నట్టుగాని అన్నంత పని అయ్యింది. సరే నేను ఫ్రై చేసేసి చల్లార్చి మిక్సీకి వేసానా. వేసిన తర్వాత కొంచెం ఉప్పు చూద్దామని టేస్ట్ చూసానండి. కొంచెమే కొంచెం టేస్ట్ చూశాను. విత్ ఇన్ టూ సెకండ్స్కే గొంతులో దురద పెట్టడం, ఏదో గొంతు పట్టేసినట్టు అయిపోయిందండి. నా వల్ల కాలేదు. మరి నేను చేసిన ప్రాసెస్ తప్ప, ఇలానే చెయ్యాలా లేకపోతే ఇంకోలాగా చెయ్యాలా, నాకైతే కామెంట్స్ చేసి చెప్పండి ఎవరికైనా తెలుసుంటే. భలే దురద పెట్టిందండి. వన్ అవర్ పాటు నేను పడ్డ ఇబ్బంది అంతా ఇంత కాదు. చేతులు ఒక పక్క దురద పెడుతున్నాయి, ఒక పక్క గొంతులో దురద పెడుతుంది. ఎవరికి చెప్పుకోవాలండి? చేసిన పచ్చడి మొత్తం కింద పడేసాను, నేను తినలేదు. నాకు వచ్చిన డౌటు అది క్లా నిజమే అయిపోయిందండి. కొంచెం అంటే టూ టైమ్స్ టేస్ట్ చేశానండి. వన్ టైమే టేస్ట్ చేస్తుంటే కూడా బాగుండు అనిపించింది. సరే ఓర్చుకున్నాను. ఇంకా గొంతు లోపల దురద పెడితే మనం ఏం చేయలేం కదా అని అలా ఓర్చుకున్నాను. దీనివల్ల నాకు టైం వేస్ట్, ఆయిల్ వేస్ట్, ఇంకా వేరుశనగ పప్పులు వేస్ట్, మిరపకాయలు వేస్ట్, అండ్ కరెంటు వేస్ట్, అన్నీ వేస్ట్ అండి. మళ్ళీ గిన్నెలు కడగడం ఎక్స్ట్రా పని.
నేను ట్రై చేసినట్టు ఎవ్వరూ ట్రై చేయకండి. నల్లేరు పచ్చడి కాళ్ళు నొప్పుల సంగతి ఎలా ఉంచితే గొంతు మొత్తం మనిషి పోయేలా అనిపిస్తుందండి. వద్దు బాబాయ్ వద్దు. కరెక్ట్ ప్రాసెస్ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నాకైతే ఇలానే చూశాను వీడియోస్లో, అందుకే ఇలానే ట్రై చేశాను. మరి వాళ్ళు టైంపాస్కి పచ్చడి చేసి మనకి చూపించారా అనేది నాకైతే తెలియదండి. నల్లేరు పచ్చడి అయితే అస్సలు అస్సలు వద్దండి. భలే నాకైతే నేను పడ్డ వన్ అవర్ ఇబ్బంది ఎవరు పడకూడదు స్వామి. Thank God మొత్తం అన్నంలో కలుపుకొని తినేసేయలేదు ఒకేసారి, అందుకే కొంచెం టేస్ట్ చూశాను. నాకు ఆలోచన రాకపోయింటే అలా వదిలేసి అన్నంలో పాటు తినేసి ఉండేదాన్ని. ఇంకా మొత్తం లోపల దొరద పెట్టేసి ఏమై ఉండేదో. అంతే అండి ఈ video. Bye bye friends.